టర్న్ ఓవర్ లేదు, ఏమీ లేనటువంటి కంపెనీకి గత ఏప్రిల్లో ఒక అరవై ఎకరాలు ఇచ్చినటువంటి, యాభై తొమ్మిది ఎకరాలు చిల్లర ఇచ్చినటువంటి సందర్భాన్ని కూడా చూసాం. ఇంకా దాన్ని మరవక ముందే రీసెంట్గా మొన్న మూడు రోజుల రెండు రోజుల క్రితం క్యాబినెట్ మీటింగ్లో మరో మరో మూడు నాలుగు సంస్థలకి ఒకరికి ముప్పై ఎకరాలు, ఒకరికి ఇరవై ఎకరాలు, ఇలా ఒక అరవై ఎకరాలు అక్కడ దాదాపు ముప్పై నలభై కోట్ల రూపాయలు విలువైనటువంటి భూములు అక్కడ యాభై లక్షలకి కోటి రూపాయలు చెప్పిన రియల్ ఎస్టేట్ సంస్థలకి, IT సంస్థలకు కాదు. సత్వా అనేటువంటి గ్రూపు మీ అందరికీ తెలుసు. పూణే, బెంగళూరు, హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసేటువంటి కంపెనీలు అవి. హైదరాబాద్లోనే నియోపోలిస్ లాంటి ప్రాంతాల్లో, నానక్రామ్ కూడా నియోపోలిస్ ఇటువంటి ప్రాంతాల్లో హైదరాబాద్ అంటే తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఆక్షన్ పెడితే ఆక్షన్లో వందల కోట్ల రూపాయలకు విలువైనటువంటి ఆ భూముల్ని ఆక్షన్లో పాడుకున్నటువంటి సంస్థలు అవి. వాళ్ళు బిల్డింగ్లు కట్టి అద్దెలకు ఇచ్చుకునేటువంటి సంస్థ అది, రియల్ ఎస్టేట్ సంస్థ. అటువంటి సంస్థలకి, రియల్ ఎస్టేట్ చేసుకున్నటువంటి సంస్థలకి ఏ ఏ ప్రాతిపదికన ఈ ప్రభుత్వం